Beautiful subscribers, welcome back to our channel C V vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. బూందీ చేయాలనేసి రెడీ అయ్యానమాట. సంక్రాంతికి ఎక్కువగా పిండి వంటలు చేస్తూ ఉంటారు కదా, నాకు చేయాలనే ఉంటుంది. కానీ మా చిన్నోడితో, చిన్నపిల్లాడు కాబట్టి వాడితో చేయడానికి నాకైతే కుదరదనమాట. ఎంతైనా ఊర్లో ఉంటేనే బాగుంటుంది కదా, ఊర్లోనే సందడిగా ఉంటుంది. కానీ మేము ఇక్కడ ఊరు నుండి వచ్చేసాము. ఇక్కడికి ఇవి చేశాను, తీసుకొచ్చాము, అవన్నీ అయిపోయాయి కూడా. మా పండగ ముందే అయిపోయింది. మా చిన్న బాబుతో అయితే కుదరదనమాట ఏం చేయాలన్నా సరే. అందుకే నేనేం చేయలేదు, చేయట్లేదు కూడా. చేయాలని ప్రిపరేషన్లో ఉన్నాను. ఆడ పడుకున్నప్పుడు మాత్రమే చేయగలను కాబట్టి వీలైనంత వరకు పడుకుంటే, ఖాళీ ఉంటే చేస్తాను. మీరు ఏమేమి సంక్రాంతికి చేశారనేది కామెంట్ చేయండి. మా సంక్రాంతికి అయితే నేనైతే కారబూంది అయితే చేయాలనుకుంటున్నాను. స్నాక్స్ ఏం లేవు కదా, కారబూంది చేయాలనుకుంటున్నాను. అదేం కూడా ఫస్ట్ టైం అండి చేయడము. ఎలా వచ్చింది ఏంటనేది మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంక్రాంతికి మీరు ఏమేమి చేశారనేది నాతో షేర్ చేసుకోండి.
నేను బూందీని ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూపిస్తాను. ముందుగా బౌల్ తీసుకున్నాను. అదే గిన్నె తీసుకొని దాంట్లో అయితే చలపిండి అయితే వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. అలాగే దాంట్లో కొంచెం బి కొంచెం బియ్యం పిండి, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు వేసుకోకపోయినా తర్వాత అయినా వేసుకున్నా సరిపోతుంది కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. ఇందులో ఇవన్నీ బాగా జల్లించేసాను. జల్లించేసి వాటర్ వేసేసి బ్యాటర్ని అయితే రెడీ చేసుకున్నాను. నా దగ్గర అయితే బూందీ గరిటె అయితే లేదనమాట. ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేయచ్చు. ఎవరైనా సరే బూందీ గరిటె లేకపోయినా సరే ఈజీగా చేసేయచ్చు. బ్యాటర్ నేను చూపించాను కదా, అదే కన్సిస్టెన్సీ అయితే ఉండాలి, అప్పుడే బాగా వస్తాయి. నేనైతే అన్నం వారుస్తారు కదా, దాంట్లో అయితే నేను చేసుకున్నాను అనమాట. ఆయిల్ బాగా హీట్ అయ్యాకనే వేసుకోవాలి, లేకపోతే మంచిగా రావన్నమాట. బూందీ వేసిన వెంటనే పైకి ఇలా పొంగాలి. ఇంకోండి, బ్యాటర్ని అయితే కొంచెం కొంచెంగా దీంట్లో వేసేసుకున్నాను అనమాట. నా దగ్గర బూందీ గరిటె లేదు కాబట్టి దాన్ని అయితే యూజ్ చేసుకున్నాను. అది లేకపోయినా గర్రి చిల్లులు గరిటె ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇదే కదండి, నేను ముందు ఊర్లో ఉన్నప్పుడు కూడా బూందీ ట్రై చేశాను, చేసామన్నమాట నేను మా చెల్లి. ఆ వీడియో నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. దాంట్లో అయితే నా చెయ్య కాల్చుకున్నాను, చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. అది ఊర్లో చేశానమాట. ఎందుకంటే లడ్డూ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, అవ్వలేదు అసలు. బూందీ అయ్యింది కానీ సరిగ్గా రాలేదు, నా చెయ్య కాలిందనమాట, అలా అయ్యింది. అందుకే ఇక్కడైనా ట్రై చేద్దామనేసి నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. ఇలా బ్యాటర్ మొత్తాన్ని అయితే వేసుకొని స్ట్రెయిన్ చేసుకొని తీసేసుకున్నాను. బూందీ అయితే రెడీ చేసేసాను అనమాట. తర్వాత వెల్లుల్లి వేసుకున్నాను. మీకు నచ్చితే వెల్లుల్లి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. నాకు వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై చేసినంత బాగుంటుంది, మిక్చర్లో ఎందులో వేసినా బాగుంటాయి అనమాట. తర్వాత జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు వచ్చేసి నేను చూసుకోలేదు, ఆయిల్ బాగా హీట్ అవ్వడం వల్ల మాడిపోయాయి చిలకలు తీసేలోగా. తర్వాత పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీని కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. పల్లీలు కొంచెం ఎక్కువగా, జీడిపప్పు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసి వేయించేసాను. అవన్నీ కలిపేసి కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే ముందుగానే ఉన్న కదా దాంట్లో వేసాను కాబట్టి సాల్ట్ కొంచెమే వేసుకున్నాను. కొంచెం కారం, వేసేసి కొంచెం ధనియాల పౌడరు, మీకు నచ్చితే చాట్ మసాలా ఏవో వేస్తారు కదా, నేనైతే ధనియాల పౌడరు ఇవే వేసాను. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా కలిపేసాను. మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఈ సంక్రాంతికి నేను ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా వచ్చింది. సంక్రాంతికి బాగుందనమాట, చాలా బాగుంది, బాగా కుదిరింది కూడా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఈ సంక్రాంతికి ఏమేమి ట్రై చేశారనేది కామెంట్ చేయండి. వీడియో పోస్ట్ చేయడానికి చాలా లేట్ అయిందనమాట, ఎందుకంటే పిల్లలతో అవ్వదు కాబట్టి.
ఇదిగోండి, ఫైనల్గా కారం బూందీ అయితే రెడీ చేసేసాను. మా ఈ సంక్రాంతికి అయితే కారం బూందీ అయితే చేశాను. ఫస్ట్ టైం చేశానండి, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా బాగా క్రిస్పీగా, సౌండ్ వినిపిస్తుందా? పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగా కుదిరింది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంక్రాంతికి నేనైతే అయితే చేశాను, ఫస్ట్ టైం చేశాను, కానీ బాగా వచ్చింది. మీరు ఈ సంక్రాంతికి ఏమేమి చేసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. నేను ఇంకా ప్రిపరేషన్లో ఉన్నాను అనమాట చేయడానికి. మా చిన్నోడితో కుదరట్లేదు నాకు, అందుకనేసే కుదిరినప్పుడు గ్యారంటీ చేసుకుంటాను నేను కూడా. ఆర్డర్ పెట్టుకునేంత మనీ లేదు. చాలామంది ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు, మనకంత మనీ లేదు. మనం చేస్తే ఇంట్లో చేసుకుంటే హైజీనిక్గా బాగుంటుంది. నా ఫీలింగ్ అయితే ఇదనమాట. కొంతమంది చాలామంది ఎక్కువ ఆర్డర్స్ ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్స్ చేసుకుంటూ ఉంటారనమాట. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మర్చిపోకండి, మీరు ఏమేమి సంక్రాంతి చేసుకున్నారనేది కామెంట్ చేయండి. సంక్రాంతి బాయ్.